State Bank of India salary package ఖాతాలను అందజేస్తుంది. వాటి వల్ల ఖాతాదారులకు కీలక ప్రయోజనాలు అయితే కలుగుతున్నాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు ఎస్బీఐలో శాలరీ అకౌంట్ ఉంటే అటువంటి ఉద్యోగులు ఎస్జీఎస్పీలోకి వస్తారని తెలియజేస్తూ, ఆకస్మిక మరణం చెందితే ఒక్క కోటి రూపాయల వరకు బీమా వర్తిస్తుంది అని, ఇంకా వాళ్ళు పొందే సౌకర్యాలను తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. ఇక ముందుగా ఇది జీరో బ్యాలెన్స్ ఖాతా, నెలవారీ బ్యాలెన్స్ ఛార్జీలు ఉండవు. అలాగే ఆటో స్వీప్ సౌకర్యం ఉంటుంది. అలాగే ప్రత్యేక ప్రయోజనాలతో ఉచిత డెబిట్ కార్డ్, దేశంలోని ఎస్బీఐతో పాటు ఇతర బ్యాంకులు ఏటీఎంలలో అపరిమిత లావాదేవీలు పొందవచ్చు. అలాగే డిమాండ్ డ్రాఫ్ట్ పై జారీ ఛార్జీల మినహాయింపు కూడా ఉంటుంది. నెలకు ఇరవై ఐదు వరకు మల్టీ సిటీ చెక్ల జారీ ఛార్జీల మినహాయిస్తారు. అలాగే ఆన్లైన్ ఆర్టీజీఎస్, ఎన్ఈఎఫ్టి ఛార్జీల మినహాయింపు ఉంటుంది. అలాగే కాంప్లిమెంటరీ పర్సనల్ ఎయిర్ యాక్సిడెంటల్ బీమా, వ్యక్తిగత కారు రుణాల మంజూరు చేసేటప్పుడు ప్రాసెసింగ్ ఛార్జీలో కూడా మినహాయింపు ఉంటుంది. అలాగే అర్హత ప్రకారం ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, వార్షిక లాకర్ అద్దె ఛార్జీలపై రాయితీ ఉంటుంది. అలాగే ఇక ఎస్బీఐ అందించే శాలరీ ప్యాకేజీ వివరాలండి. కేంద్ర ప్రభుత్వ జీతాల ప్యాకేజీ, రాష్ట్ర ప్రభుత్వ వేతన ప్యాకేజీ, రైల్వే జీతం ప్యాకేజీ, డిఫెన్స్ జీతం package, central armed police salary package, police జీతాల ప్యాకేజీ, ఇండియన్ కోస్ట్ గార్డ్ జీతం ప్యాకేజీ, కార్పొరేట్ జీతం ప్యాకేజీ. ఇక ప్రారంభ జీతం ప్యాకేజీ ఖాతా ఎస్బీఐ ఖాతా తెరవడానికి అవసరమైన పత్రాలు ఏంటంటే passport size photo, PAN card, చిరునామా రుజువు, ఉపాధి సేవా ధృవీకరణ పత్రం, తాజా జీతం స్లిప్. ఉమ్మడి ఖాతా కోసం ఇద్దరికి గుర్తింపు రుజువు, చిరునామా అవసరం. అలాగే పొదుపు ఖాతాలను మార్చుకునే అవకాశం ఉంది. అందుకు ఉపాధి రుజువు, జీతం స్లిప్, సర్వీస్ సర్టిఫికేట్ను బ్యాంకులో అందజేయాలి. శాలరీ ఖాతాకు వరుసగా మూడు నెలల పాటు జీతం జమ కాకుంటే దానిని సాధారణ పొదుపు ఖాతా కింద పరిగణిస్తారు. వాటికి అనుగుణంగా అన్ని ఛార్జీలు విధిస్తారు. వీటి గురించి ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఏర్పరచుకోవడం మంచిది.